అయితే మెయిన్ పర్పస్ ఏంటంటే ఈరోజు ప్రొఫెషనల్స్ క్రికెట్ లీగ్ అన్నది స్టార్ట్ చేసాం. అది జనవరిలో స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసినాక కొన్ని professional league matches, doctors versus lawyers అని, పోలీస్ వర్సెస్ లాయర్స్ అనేసి ఇట్లా కండక్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు దీన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మొత్తం స్టేట్ వైడ్ కూడా, తెలంగాణ రాష్ట్రం అంతా మొట్టమొదటిగా, తర్వాత వచ్చేసేసి కంట్రీ వైడ్గా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. దీనికి చైర్మన్గా డాక్టర్ కె ఇంద్రసేనారెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా మెంబర్స్గా నేను, రంజిత్ గారు, మధుసూదన్ గారు, ఇంకొకరు కూడా వ్యవహరిస్తున్నారు. సో ఈ కమిటీ అంతా కూడాను ట్వంటీ సిక్స్త్ జనవరి నుంచి ఈ ప్రొఫెషనల్ క్రికెట్ లీగ్ మొత్తం ప్రొఫెషనల్స్ ఎవరైనా కూడా ఎన్రోల్ చేసుకోవచ్చు. దానికి ట్వంటీ సిక్స్త్ జనవరి వరకు కూడా టైం ఉంది. అదేవిధంగా మొత్తం అన్లిమిటెడ్ గ్రూప్స్ వచ్చినా కానీ మేనేజ్ చేసే విధంగా మొత్తం అంతా కూడా ప్లాన్ చేసుకున్నాం. ఫస్ట్ గ్రూప్ వైజ్ మ్యాచెస్ జరుగుతాయి, తర్వాత రెండు సెమీఫైనల్స్ జరుగుతాయి, ఫైనల్స్ జరుగుతాయి. విన్నర్స్కి రన్నర్స్కి ట్రోఫీస్ ప్లస్ అదేవిధంగా క్యాష్ అవార్డ్స్ ఇస్తారు. మిగతా డీటెయిల్స్ అంతా కూడా చైర్మన్ గారు ఇంట్రడ్యూస్ చేస్తారు.
అందరికీ నమస్కారం. Myself Doctor Indrasen Reddy, Director, Ozone Hospitals. So on behalf of Ozone Hospitals and డివి రావు గారు, తర్వాత మా ఫ్రెండ్స్ అందరి అసోసియేషన్ తరఫున మేమందరం కలిసి ఒక ప్లాన్ చేసుకున్నాము. ఏంటంటే ప్రొఫెషనల్స్ క్రికెట్ లీగ్ ఒకటి, అందరికి ఓన్లీ ప్రొఫెషనల్స్కి క్రికెట్ మ్యాచెస్ పెడితే బాగుంటుందని ఒక ఆలోచనతోటి మేము ఒక ఆలోచనతోటి ఇది స్టార్ట్ చేశాము, ప్రొఫెషనల్ క్రికెట్ లీగ్ అని చెప్పేసి. మీ అందరికి తెలుసు, ఏ ప్రొఫెషన్ అయినా కూడా, ఎవరైనా కూడా ఈ రోజుల్లో అందరూ స్ట్రెస్తో లైఫ్ లీడ్ చేస్తున్నారు. సో ఆ స్ట్రెస్ నుంచి బయటికి రావడానికి మన వంతు సహాయంగా యాజ్ ఏ డాక్టర్స్గా మేము ఆలోచించిందే ఈ ప్రొఫెషనల్ లీగ్. డే అంతా మన ప్రొఫెషన్లో స్ట్రెస్గా ఉండి, మన బాధ్యతలు, విధులు, మన డ్యూటీస్లో మనము స్ట్రెస్గా ఉన్నప్పుడు బయటకి మైదానంలోకి వెళ్ళి ఆనందకరమైన వాతావరణంలో అందరం ఆడటం మూలాన ఈ స్ట్రెస్ హార్మోన్స్ అనేది తగ్గిపోయి హ్యాపీ హార్మోన్స్ అనేది బాడీలో పెరుగుతాయి. So serotonin, dopamine, oxytocin levels ఇవి చాలా అవసరం అండి మనకు. పొద్దు నుంచి సాయంత్రం మన డ్యూటీ చేసుకొని, మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత అలసిపోయి ఇంట్లో కూర్చొని, సరే వైఫ్, పిల్లలు అంతా, హస్బెండ్ ఇవంతా జరుగుతుంది. బట్ ఎట్లా ఎట్ the same time మనకు మనకంటూ మన బాడీలో జరిగే మార్పులు కూడా చాలా అవసరం. సో ఈ రోజుల్లో మనం అందరం చూస్తూ ఉన్నాము, సడన్ హార్ట్ అటాక్స్, డెత్స్, తర్వాత స్ట్రెస్లో డిప్రెషన్స్కి వెళ్ళిపోవటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఈ క్రికెట్ మ్యాచ్ కొంచెం సీరియస్గానే ఆడుతున్నాము అందరం. Last time already advocates versus డాక్టర్కి మ్యాచ్ అయింది, ఫార్చునేట్లీ మేమే గెలిచాము. సో ఇదేంటంటే ఇంకొకరికి ఒక ఉదాహరణగా చేయడానికి ఫస్ట్ మేము స్టార్ట్ చేసాం జనవరిలో. సో మంచి రెస్పాన్స్ ఉంది. అడ్వకేట్స్ కూడా, తర్వాత డాక్టర్స్ కూడా చాలా ఉత్సాహంగా ఆ మ్యాచ్ ఆడటం జరిగింది. సో దాంట్లో ఏంటంటే ఒకసారి మనం ఆ ఎన్విరాన్మెంట్కి పోయిన తర్వాత మనం నేర్చుకునే అంశాలు కూడా ఉంటాయి. అంటే మనకు తెలియని ఆట కాదు క్రికెట్, చిన్నప్పటి నుంచి అందరూ ఆడుతూనే ఉన్నాము. బట్ ఇక్కడ అక్కడ ఏంటంటే friendly environment, so different professionals మధ్యలో అటాచ్మెంట్స్, తర్వాత ఒక ప్రొఫెషన్కి ఇంకొక ప్రొఫెషన్కి సంబంధాలు ఏర్పడటం, ఫ్రెండ్షిప్ ఏర్పడటం అందరికి మధ్యలో. సో ఇది this is what aim behind is. Cash కోసమో లేకుంటే విన్ కోసమో కాకుండా ఆ ఎన్విరాన్మెంట్ పార్టిసిపేట్ చేయడం అనేది ఇంపార్టెంట్. అది మా మోటివేషన్. వీలైనంత ఎక్కువ టీంలని పార్టిసిపేట్ చేపించేసి వీలైనంత ఎక్కువ మందిని ఈ ప్రొఫెషనల్ క్రికెట్ లీగ్లో ఇంకా దీన్ని నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలని మేము ప్లాన్ చేస్తున్నాము. సో అక్కడ ఏంటంటే మనము గెలవటం ఒకటే కాదు, ఓటమి కూడా నేర్చుకోవాలి ఎవరైనా కూడా, నా ఉద్దేశం అది. సో డెఫినెట్లీ ప్రతి ఒక్కరూ ఫిజికల్ యాక్టివిటీ పెంచుకోవాలి. ఫిజికల్ యాక్టివిటీ మంచిగా ఉంటేనే గేమ్ మంచిగా ఆడగలుగుతారు, గెలవడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి so every day evenings or mornings any time ఎవరికి టైం కుదిరినట్టు వాళ్ళకి ఈ ఫిజికల్ యాక్టివిటీ పెంచుకోవటం, తద్వారా గేమ్ను పెంచుకోవటం. సో మన అటెన్షన్ అటెన్షన్ డైవర్ట్ అయిపోతుంది మన డైలీ ప్రొఫెషన్ నుంచి కూడా మన అటెన్షన్ డైవర్షన్, తర్వాత మన హ్యాపీనెస్, హ్యాపీ హార్మోన్స్ని పెంచుకోవటం, తద్వారా మన ఫ్రెండ్షిప్, ఫ్రెండ్ సర్కిల్ పెంచుకోవటం. సో ఇదంతా కూడా ప్లాన్ చేసుకొని ఈ ప్రొఫెషనల్ క్రికెట్ లీగ్ అనేది మనం స్టార్ట్ చేస్తున్నాము. సో ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్ రావు గారు చెప్పినట్టుగా twenty six ఫిబ్రవరి నుంచి మ్యాచెస్ స్టార్ట్ అవుతాయి.
twenty sixth
So we are inviting various professionals and n number of teams, and ఎలా ఎంత టీమ్స్ వస్తే అన్ని టీమ్స్ని ఏ విధంగా ప్లాన్ చేసేసి దాన్ని ముందుకెళ్దాం అనేది మేము టీం మెంబర్స్ అందరం కూర్చొని మేమందరికీ కూడా మేము చెప్తాము. సో సో మీ అందరి సహకారంతో ఈ ప్రొఫెషనల్ క్రికెట్ లీగ్ అనేది ఈరోజు మనం ఏదైతే ప్లాన్ చేసామో సో అందరి ఆల్ ప్రొఫెషనల్స్లోకి వెళ్ళాలని మీ ద్వారా మీ సహాయం ఉండాలని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Just this is only for increase the vitality, అంటే మన ఫిట్నెస్ కోసం ఇంక్రీజ్ ఇంక్రీజ్ చేయడానికి, స్ట్రెస్ నుంచి బయటకు రావడానికి మాత్రమే మనం ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి మనీ ఎక్కువ ఉండకపోవచ్చు, ఓన్లీ ఎంతైతే మ్యాచ్ మ్యాచ్ కండక్ట్ చేయడానికి ఎంత ఖర్చులు అవుతాయో మోస్ట్లీ అంతే తీసుకొని ఇది చేయడానికి మేము ప్లాన్ చేస్తాం.
ప్రొఫెషనల్ క్రికెట్ లీగ్ అంటే ఇప్పుడు దాకా జనాలందరూ ప్రొఫెషనల్ ఆడుతుంటే చూస్తూ ఉంటాం టీవీల ముందు అంతా. సో మనం ఊరికే చూసిన వెంటనే మనం అంటూ ఉంటాం ఇలా కొడితే బాగుండేది, అలా కొడితే బాగుండేది. సో అలా కాకుండా మనం మైదానం దిగితే ఎలా ఉంటుంది అనే దానికోసం ఒక ప్రోత్సాహం పరచడానికి ఇది ఒక ప్రొఫెషనల్ క్రికెట్ లీగ్ అనేది కూడా తోడ్పడుతుంది అనేసి మా ఉద్దేశం.
జనరల్గా ఏంటంటే ఏ టీం అయినా కానీ రిజిస్ట్రేషన్ టైం అప్పుడు ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి థర్టీ ఫైవ్ థౌసండ్ వరకు ఛార్జ్ చేస్తున్నారు. ఇది మేము ఏంటంటే ఇంకా రీజనబుల్గా డిసైడ్ చేయాలని చూస్తున్నాము. అది సో అది ప్రాస్పెక్టస్లో అన్ని ఇంక్లూడ్ చేసి ఇస్తాము. గ్రౌండ్స్ హైదరాబాద్లో డిఫరెంట్ డిఫరెంట్ స్టేడియంస్,
అంటే బేస్డ్ ఆన్ అంటే నెంబర్ ఆఫ్ టీమ్స్ ఎన్ని వస్తాయో చూసి దానికి అనుకూలంగా మనం ప్లాన్ చేద్దాం. ఎన్ని రోజులు వస్తాయి, ఎన్ని ఎన్ని టీంలు అవుతాయి టోటల్, అవన్నీ మేము ప్రాస్పెక్టస్లో మొత్తం అన్నీ డీటెయిల్గా చెప్తాం.
ఇనిషియల్గా Ozone sponsor, main sponsor
and వీళ్ళు గరీబ్ Garib
Garib guide.
Garib guide.
Guide.
ఇప్పుడు ఇనిషియల్గా మేము ఇద్దరం.
Ozone hospital Garib guide.